మిత్రులందరికీ నమస్కారం. కింద కూర్చున్న మీకు, పైన ఆసీనులైనటువంటి మిత్రులు, ముఖ్యంగా టీచర్స్ని చూడటం ఇంతమందిని ఒక చోట ఆనందంగా ఉంది. సో చాలా రోజుల తర్వాత ఇంతమందిని ఢిల్లీ యూనివర్సిటీలో చూస్తుండేవాళ్ళం. డూటా అని పెద్ద ఫేమస్ ఆర్గనైజేషన్ మీ దగ్గరకు వచ్చిందో లేదో దాని పేరు Delhi University టీచర్స్ అసోసియేషన్ అంటే చాలా పవర్ఫుల్ బాడీ. యూనివర్సిటీ టీచర్స్ అందరినీ రిప్రజెంట్ చేస్తూ యూజీసీ తోటి ఇప్పుడు అనుభవిస్తున్నటువంటి ప్రమోషన్స్ అవన్నీ కూడా వాళ్లే చేస్తుండేవాళ్ళు. సో వాళ్ళ కాంట్రిబ్యూషన్ చాలా ఉండేది. ఈ మధ్య ఎవరో నిన్న నాకు ఫోన్ చేసి సార్ అదంతా పోయింది సార్ ఇప్పుడు అని చెప్పి చెప్తున్నారు. సో అట్లా టీచర్లు అనేటువంటి వాళ్ళు నేను అనుకుంటాను, నా పర్సనల్గా అభిప్రాయం, బ్రతకటం కోసం పోరాటం చేసేటువంటి పరిస్థితి టీచర్కు ఉండకూడదు. టీచర్ సమాజం కోసం పనిచేయాలంటే బ్రతకాల్సినటువంటి కావాల్సినటువంటి సౌకర్యాలు మనకి ఇచ్చేసేయాలి, ఏ దాని మీద పోరాటం చేయకూడదు. మన చదువుకు సంబంధించి కొన్నాళ్ళు ఏదో ఐదేళ్లకో ఆరేళ్లకో ఒక ఆరు నెలలు సెలవు ఇచ్చి చదువుకోమని, లేదా ఒక ఒక పేపర్ రాసో ఏదైనా చేసి రమ్మని అట్లా అలాంటి డిమాండ్స్ మనం తీసుకొని పోవాల్సిన అవసరం ఉంటుంది. మనం టీచర్లుగా ముందు చెప్తున్నా, మనం మీరు విన్నారో లేదో ఆర్గానిక్ ఇంటలెక్చువల్స్, మీరు ఆర్గానిక్ ఫుడ్ చూసుంటారు. టీచర్స్ ఆర్గానిక్ ఇంటలెక్చువల్స్ అంటే ఇంటలెక్చువల్స్ అంటే చదివేవాళ్ళు, రాసేవాళ్ళు, మాట్లాడేవాళ్ళు అందరూ ఇంటలెక్చువల్సే. కానీ టీచర్లు ఇంటలెక్చువల్ వర్క్ చేసేటువంటి వాళ్ళు ఆర్గానిక్ ఇంటలెక్చువల్స్, క్రియేటివ్గా ఉండేవాళ్ళు అని అర్థం. ఆ క్రియేటివ్గా ఉండేది ఈరోజు మనం సావిత్రిబాయి పూలే జన్మదినం సందర్భంగా మనం ఈ సభ పెట్టుకున్నాం కాబట్టి ఆమె కూడా ఆర్గానిక్ ఇంటలెక్చువల్ ఎలాగో చెప్పి త్వరగా మిగతా విషయాలు ముగిస్తాను. ఆమె చదువుకునేటప్పుడు, ఆయన ఆమె పెళ్ళి అయ్యేటప్పుడు ఆమె కానీ ఆయన భర్త కానీ, మీ అందరికీ తెలిసేమో, భారతదేశంలో ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ గ్రామాల్లో ఉండేవి.
ఇంగ్లీష్ మీడియం ఇప్పుడు అనుకుంటారు, కోస్టల్ ఆంధ్ర నిండా బోల్డ్ ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ ఎవరికి ఉండేవి? కేవలం బ్రాహ్మిన్స్కి మాత్రమే. బ్రాహ్మిన్సే పెట్టుకున్నారు ఇంగ్లీష్ మీడియం. ఎందుకు? ఈస్ట్ ఇండియా కంపెనీ ఉద్యోగాలకి ఇంగ్లీష్ వచ్చిన వాడు అవసరం అయ్యాడు. మీకు ఈ బ్యాక్గ్రౌండ్ తెలవాల, వీళ్ళు స్కూల్స్ ఎందుకు పెట్టారనే దానికి. వాళ్ళకి ఆ ఇంగ్లీష్ మీడియం స్కూల్స్లో what is your name, which caste you belong to, what is your father, ఇలాంటి కొన్ని మాటలు మాత్రమే నేర్పేవాళ్ళు ఏబిసిడీలతో పాటు. అంటే వాళ్ళు ఇంగ్లీష్ వాళ్ళ ఆఫీసర్లు కానీ వ్యాపారస్తులకు కానీ ఇంగ్లీష్లో కమ్యూనికేట్ చేస్తారు. కమ్ here, SIT there, ఇలాంటి కొన్ని మాటలు తెలిసినటువంటి వాళ్ళకి డిమాండ్ ఉండేది. వాళ్ళని వాళ్ళని ఉద్యోగాలు ఇస్తుండేవాళ్ళు. కొంతమంది మిగతా వాళ్ళు కొంతమంది పోయారు, చాలా మిగతా వాళ్ళందరూ కూడా ఏం బనియాలు పోయారు. బనియాలు పోయి మరి మాకెందుకు ఇవ్వట్లేదు అని అడిగారు. కొంతమంది శూద్రులు కూడా పోయారు. బనియాలు అడిగితే వాళ్ళన్నారు, బ్రాహ్మణయ traditional intellectual class in India, మీరు కాదు అని అంటే, ట్రెడిషనల్ ఇంటలెక్చువల్ క్లాస్ అని మీరు ఎలా అంటారు అంటే, వాళ్ళ స్త్రీలు బయటికి రారు, వాళ్ళ స్త్రీలు పర్దాలో ఉంటారు, మిగతా వాళ్ళతో కలవరు. వాళ్ళ స్త్రీలు చీర కింద దాకా కట్టుకుంటారు, మిగతా వాళ్ళు పైకి కట్టుకుంటారు, మోకాళ్ళ పైకి దోపుకుంటారు, కాబట్టి వాళ్ళు సుపీరియరు అని చెప్పేసి అనేవాళ్ళు. సరే, బనియాలు కాంటెస్ట్ చేశారు. ఆర్య వైశ్య ఆర్య వైశ్యులను ఒక సంఘం పెట్టుకొని వాళ్ళు మేము వాళ్ళు ఒకటే, మాకు కూడా ఇగో హోలీ థ్రెడ్ ఉంది వాళ్ళలాగే అని చెప్పి అని ఇట్లా కొల కొట్లాట్లు నడుస్తున్న టైంలో వెస్టర్న్ ఇండియాలో శూద్రులను కూడా ఎడ్యుకేట్ చేయాలి అనేటువంటి ఆలోచన వాళ్ళకు వచ్చింది. చదువు ఏంటి? ఇంగ్లీష్ ముఖ్యంగా. ఇంగ్లీష్ వస్తే మనం కూడా పోతాం. అప్పుడు ఏం పరీక్షలు లేవు ఎగ్జామినేషన్కి, జాబ్ రావడానికి ఇంగ్లీష్ వస్తే చాలు. కాబట్టి వాళ్ళు ఇంగ్లీష్ అనే ఇంగ్లీష్ స్కూల్స్ పెట్టి ఇంగ్లీష్లో పదిహేను స్కూల్స్ పెట్టారు. ఈమె ఆ రోజున ఏం చదివావు, ఏం క్వాలిఫికేషన్ అనేది ఏం లేదు. టీచర్గా క్వాలిఫై అవ్వడానికి ఒక ఎగ్జామ్ పెడతారు, ఆ ఎగ్జామ్ పాస్ అయింది. ఆ ఎగ్జామ్ పాస్ అయితే ఏంటంటే గవర్నమెంట్ తరఫున ఆమెకు చెప్పేసినారా, నువ్వు టీచర్గా స్టార్ట్ చేసుకోవచ్చు స్కూల్స్. అట్లా ఆ కాంటెస్ట్లో కింద వర్గాల వాళ్ళకి చదువు చెప్పించి బ్రిటిష్ వాళ్ళ సర్వీసులో ఉద్యోగం వచ్చేటట్టు చేయాల్సిన అవసరం ఉంది అనుకొని భార్యాభర్తలు స్కూల్స్ పెట్టారు. అలా క్రియేటివ్గా అప్పుడున్నటువంటి సమాజంలో కొంతమందే అనుభవిస్తున్నటువంటి వాటిని మిగతా వాళ్ళందరూ కూడా కావాలి అని ఆ క్రిటికల్ థింకింగ్ తోటి స్టార్ట్ చేయటమే ఆర్గానిక్ ఇంటలెక్చువల్స్ యొక్క పని. వాళ్ళు కనీసం మిగతా వాళ్ళలాగా గొర్రెల్లాగా తలకాయించుకొని పోవడం కాదు, వీళ్ళు క్రియేటివ్ థింకింగ్ ఉంది. ఓహో సమాజంలో ఇది నడుస్తుంది, వీళ్ళకి లేదు వాళ్ళకుంది అనేటువంటి దాంతో అలా బిగిన్ అయింది. ఏంటంటే కౌంటర్ కల్చర్ ఒకటి బిగిన్ అయింది. ఇంకో కారణం కూడా ఉంది. రాజా రామ్మోహన్ రాయ్ కానీ మహాదేవ్ గోవిందరనడే కానీ వాళ్ళు సతీ అండ్ విడో విషయాలని వాళ్ళు ఇష్యూగా చేశారు. చేసి సతీ ఉండకూడదు, విడోలు ఎక్కువ ఉండకూడదు, కాబట్టి విడో రీమ్యారేజ్, సతీ అబాలిషన్ గురించి వాళ్ళు మాట్లాడారు. ఇవి కింద కులాల వాళ్ళకి ఇష్యూలు అయ్యి కావు. విడోలు కింద వాళ్ళకి ఏమి ఉండరు, భర్త చనిపోతే ఇంకొకటి పెళ్లి చేసుకోవడం కామను. సతీ కింద ఉండదు, కింద కులాలకు ఉండదు, పై వాళ్ళకే. బ్రాహ్మణులో క్షత్రియులోనే సతీ ఉంది, మిగతా వాళ్ళకి లేదు. ఆ విషయాలు వీళ్ళు తీసుకోలే. ఎందుకు? అవి మాకు కాదు, మాకు సంబంధించిన విషయాలు కాదు. కింద కులాల వాళ్ళకి భార్య లేకపోతే భర్తగా నడవదు, వృత్తి చేసుకుంటారు. ఈయన ఏదో కుల వృత్తి చేస్తుంటే ఆ వెనకుండి సపోర్ట్ చేయాల. కాబట్టి ఏంటి, అవి వీళ్ళకి వీళ్ళకి సంబంధించినవి కాదు. ఆ రోజుల్లో బ్రాహ్మణ్ ఇంటికి పోతే విడో లేని ఇల్లు ఉండేది కాదు. శూద్రుల్లో కానీ మిగతా వాళ్ళలో, వృత్తి కులాల వాళ్ళలో, సేవా కులాల వాళ్ళలో విడోలు ఉండరు. ఒకవేళ ఎవరు చనిపోయారని కూడా వెంటనే ఇంకో చోట పెళ్లి చేసుకుంటారు. ఈ విషయాల్ని వాళ్ళు ప్రత్యేకంగా మన దృష్టికి తీసుకురావడం, కొత్త రకమైన రిఫార్మ్ మూవ్మెంట్ను తీసుకుని వచ్చారు. మా సమస్యలు కాదు విడో రీమ్యారేజ్. అంతేకాదు, గోవింద రనడేతో పూలే విభేదించాడు. పూలే గోవింద రనడే ఫాలోవర్. ఆయనకు నలభై ఐదు ఏళ్ల ప్రాంతంలో భార్య చనిపోయింది. ఆయన విడో రీమ్యారేజ్లో చాలా సీరియస్గా పనిచేస్తున్నటువంటి వాడు. ఆయన పద్నాలుగో పదిహేను ఏళ్ల పిల్లలు పెళ్లి చేసుకున్నాడు. భార్య మొదటి భార్య చనిపోతే పూలే ప్రశ్నించాడు, హిపోక్రసీ ఉంది అన్నాడు. నువ్వు విడో చేసుకోవాలా, నీ భార్య చనిపోను, విడో మ్యారేజ్ కావాలంటున్నావు కదా, విడోని ఎందుకు చేసుకోలే అని అప్పటి నుంచి ఆయనతో విభేదించి ఈయన సత్యశోధకై వెళ్ళడం జరిగింది. అంటే అప్పుడు చూడండి, మీకు ఎయిటీన్ ఎయిటీస్లోనే ఒక కొత్త సంస్కృతిని, కొత్త కల్చర్ని, కొత్త ఆలోచన విధానాన్ని సృష్టించారు ఆర్గానిక్ ఇంటలెక్చువల్స్.
Eighteen five eighteen eighty ఫైవ్కి వచ్చే వరకు విడో రీమ్యారేజ్ మిగతా అన్ని దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ వచ్చి భారతదేశానికి స్వాతంత్రం కావాలి, భారతదేశం నష్టపడింది, భారతదేశం దోపిడీకి గురైంది అనేటువంటి అంశం పైన, భారతదేశానికి సంబంధించిన అంశం పైన మాట్లాడుతూ ఉంటే ఆ విషయాలు భారతదేశం భారతదేశం స్వాతంత్రం కంటే మేము మా బ్రతుకు మేము పైకి రావాలి అనేటువంటి అంశాన్ని వాళ్ళు ముందుకు తీసుకురావటం అనేటువంటి జరిగింది. సో అట్లా వాళ్ళు నేను అనుకుంటా క్రియేటివ్ ఇంటలెక్చువల్స్. అలాగే వీళ్ళు ఇచ్చినటువంటి ఈ స్పిరిట్ని ఈ ఈ విషయ ఈ స్పిరిట్ని దగ్గర పెట్టుకొని అంబే మన అంబేద్కర్ వచ్చే వరకు మళ్ళీ మొత్తానికి కొత్త రకమైన ఆలోచన విధానాన్ని ఆయన కాంగ్రెస్ ఇచ్చే మూవ్మెంట్ కంటే భిన్నంగా తీసుకొని రావడం జరిగింది. ఈ ఆలోచన ధోరణులలో నుండే ట్రేడ్ యూనియన్స్, టీచర్ల ఆర్గనైజేషన్లు పుట్టుకొచ్చినాయి. నేను చెప్పదలుచుకున్నది ఏమిటి అంటే, టీచర్ల ఆర్గనైజేషన్లు మిగతా ట్రేడ్ యూనియన్స్ మాదిరే ఏదో పొలిటికల్ ఫిలాసఫీకి అనుకూలంగా ఉండి క్రియేటివ్ థింకింగ్ పోగొట్టుకోవడం జరిగింది. ఒక ట్రేడ్ ఒక పార్టీ ఒక ప్రోగ్రామ్ ఇస్తుంది, ఆ పార్టీ ప్రోగ్రామ్నే వాళ్ళు టేకప్ చేసుకుంటారు. వాళ్ళకు అనుకూలంగా వాళ్ళకున్న వాళ్ళకి తెలిసినటువంటి పార్టీ, వాళ్ళ ఎఫిలియేట్ అయిన పార్టీ అధికారంలోకి వచ్చిందనుకోండి, దాన్ని డిఫెండ్ చేసుకుంటూ పోతూ ఉంటారు. క్రియేటివ్ థింగ్ అంటే ఏంటంటే మనకి ఆ క్రియేట్ అంటే ఆర్గానిక్ క్యారెక్టర్ను మనం పోగొట్టుకున్నాం. ఆ ఆర్గానిక్ క్యారెక్టర్ను మనం తీసుకొచ్చి తీసుకురావాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి మేము అనుకుంటాం. మేము కొంతమంది అక్కడ ఉన్న వాళ్ళు, నేను తక్కువ పార్టిసిపేట్ చేస్తుండేవాడిని డూటా యాక్టివిటీస్లో, ఎక్కువ నేను నా రీసెర్చ్ వాటిలో ఉంటుండేవాడిని. కొంతమంది టీచర్లు అనేది ఏంటంటే, సరే అది రెగ్యులర్గా నడుస్తూ ఉంటుంది కదా సార్ అని చెప్పేసి అనుకునేవాడు. మాకు కావాల్సినవన్నీ కూడా హౌసింగ్ లోన్ కావాలా, లేకుంటే ప్రమోషన్ కావాలా, టైం బౌండ్ ప్రమోషన్ కావాలా, తర్వాత మామూలుగా సెంట్రల్ గవర్నమెంట్తో పాటు టీచర్స్ కూడా ఈ pay scales, central government pay scale అయినా యూజీసీ పే కమిషన్ వెయ్యాలా. సో ఇలాంటివన్నీ మామూలుగా కన్వెన్షనల్గా నడుస్తూ ఉండేవి. దానికి అంత పెద్ద సీరియస్గా నేను జాయిన్ నేను నైన్టీన్ ఎయిటీలో జాయిన్ అయ్యాను. నైన్టీన్ ఎయిటీలో నేను జాయిన్ అయ్యే వరకు టీచర్స్గా పెద్ద డిమాండ్ అట. అంతకుముందు seven hundred basic pay, class one officer seven hundred basic pay టీచర్లు రావాలని కొట్లాడారు. సెవెంటీ సిక్స్ పే కమిషన్లో వచ్చింది, బేసిక్ బేసిక్ ఇష్యూ పోయింది అని చెప్పేసి వాళ్ళు మా మాకు చెప్తూ ఉండేవాళ్ళు. అయినప్పటికీ అలా ఇలాంటివి మేము క్వార్టర్స్ గురించి కానీ అకామిడేషన్ గురించి కానీ ఇలాంటివన్నీ చేసినప్పటికీ చాలామంది మా దగ్గర ఉన్న టీచర్లు ఒక క్రియేటివ్గానే రీసెర్చ్ చేయడం, రీసెర్చ్ యాక్టివిటీ పార్టిసిపేట్ చేయటం, జర్నల్స్ నడిపించటం, ఒక న్యూ థింకింగ్ని తీసుకురావడం అనేటువంటిది కూడా ఉంది. నేను అనుకుంటున్నా స్కూల్ టీచర్స్ లెవెల్లో కూడా ఆ క్రియేటివిటీ ఉండాలి. నేను నైన్టీన్ ఫిఫ్టీస్లో టీచర్గా స్కూల్లో ఉన్నప్పుడు టీచర్లు ఊళ్ళల్లోకి వచ్చి చదివే చదివి మీ పిల్లల్ని చదివించండి, మీ పిల్లల్ని చదివించండి అని చెప్తూ ఉండేవాళ్ళు. మా ఫాదర్ని పిలిచి మీ అబ్బాయిని చదివేయా అని చెప్తుండేవాళ్ళు. ఇది మనం లో కింద స్కూల్లో ఉండేటువంటి టీచర్లు టేకప్ చేయాల్సిన విషయాలు. దీంతో పాటు ఒక సమానత్వం కోసం తీసుకుపోవాలి, రాజ్యాంగంలో ఉన్న స్పిరిట్ని తీసుకుపోవాలి, రాజ్యాంగంలో ఉన్న సామాజిక న్యాయం అనేటువంటి అంశాన్ని మనం గ్రామాల్లో ప్రచారం చేయగలగాలి. మీరు ఎక్కువ అక్కడ పనిచేస్తున్నారు. జస్టిస్ అనేటువంటి జరగడం వల్ల ఈ దేశంలో, కానీ కాన్స్టిట్యూషన్లో జస్టిస్ అనుకున్న మాట రాశారు. అలాగే జాతిగా ఉండాలి. కాన్స్టిట్యూషన్ యొక్క సెంట్రల్ థీమ్ ఏంటి అంటే భారతదేశం ఒక జాతి కావాల, జాతి నిర్మాణం కావాల, భారతీయులందరూ ఒకటి కావాల. ఇలాంటి విషయాలు చాలా టీచర్స్ లెవెల్లో ప్రజల్లోకి తీసుకుపోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి టీచర్లు వీటికి apart from the other demands తో పాటు ఈ విషయాలను కూడా మనం టేకప్ చేసి ప్రజలకు తీసుకుపోయి మనం ప్రచారం చేసి ప్రజల్ని మీకు కింద గ్రామాల్లో పనిచేసే అవకాశం దొరికింది కాబట్టి ఆ అవకాశాలను ఉపయోగించుకొని ఈ క్రియేటివ్ థింకింగ్ ఒక ఆర్గానిక్ ఇంటలెక్చువల్స్గా మీరు జనాన్ని దగ్గర తీసుకుపోయినట్లయితే బాగుంటుంది. ఫిఫ్టీస్లో సిక్స్టీస్లో అయితే గ్రామంలో ఉన్న రైతుల మధ్య డిస్ప్యూట్లు టీచర్లు సాల్వ్ చేసేవాళ్ళు. ఎవరి దగ్గర లోన్ తీసుకుంటే ప్రామిసరీ నోట్లు రాసి పెట్టడం స్కూల్ టీచర్లు పనిచేసేవాళ్ళు. ఈ రోజున రాజ్యాంగం ఏంటి, ఈ సెంచరీలో ఈ డెమోక్రసీ ఏమవుతుంది, ప్రజలకు అధికారం వచ్చిందా, రాజ్యాంగంలో ఏం చెప్పుకున్నారు అనేటువంటి విషయాల్ని మీరు టీచర్స్గా తీసుకుపోతే మంచిదని ఈ డిటియు అనేటువంటిది ఆ ఐడియాలజికల్ కమిట్మెంట్తో ముందుకు పోతుందని నేను ఆశిస్తూ ముగిస్తాను. Thank you very much.